నమస్తే, welcome to IBTV. Gadwal జిల్లా గట్టు మండలంలోని ఆరిగద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యాలోపంతో విద్యార్థుల భవిష్యత్తు ప్రభావితం చేస్తుంది. 260 మంది విద్యార్థులకు కేవలం ముగ్గురు టీచర్లు, ఒక డిప్యుటేషన్ టీచర్ మాత్రమే ఉన్నారని నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. సిలబస్ పూర్తి కాక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. విద్యా హక్కు చట్టం ప్రకారం 9 మంది ఉపాధ్యాయులు ఉండాల్సి ఉన్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. విద్యాశాఖకు మంత్రి లేకపోవడం కూడా రాష్ట్ర విద్యా పరిస్థితుల దౌర్భాగ్యమని పేర్కొన్నారు. పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం తమ సమితి తరపున ఒక విద్యా వాలంటీర్ నియమిస్తున్నామని హామీ ఇచ్చారు. తల్లిదండ్రులు, స్థానికులు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు.
ఏవేవి జరుగుతున్నాయి, ఏవేవి జరుగుతున్నాయి?
Four subjects: social, maths, Hindi, English. ఇవి నాలుగే జరుగుతాయి.
ఒక నాలుగు జరగనివి?
Biological science, physical science, Telugu.
ఈ మూడు సబ్జెక్టులు జరగండి. పీఈటీ ఉన్నాడా మీకు?
లేదు.
వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయా అమ్మాయిలకు? ఫుడ్ మంచిగా ఉంటుందా? విద్యార్థిని విద్యార్థులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి గట్టు మండలం ఆరగిద్ద పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయులకు మరియు మిగతా ఉపాధ్యాయులకు అందరికీ కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి నుంచి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పాఠశాలల సందర్శనలో భాగంగా మీ యొక్క గ్రామానికి, గట్టు మండలం ఆరగిద్ద గ్రామానికి రావడం జరిగింది. అయితే వాస్తవంగా ఇందాక మీతో మాట్లాడిన తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుల గారితో మాట్లాడిన తర్వాత, ఇక్కడ 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఈ పాఠశాల లోపల, ఈ హై స్కూల్లో దాదాపు 263 మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. కేవలం ఇక్కడ నలుగురు టీచర్లే ఉన్నారు. ముగ్గురు రెగ్యులర్ టీచర్లు, ఒకరు డిప్యూటేషన్ పైన ఉన్నారు. 10th class పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇప్పటిదాకా Telugu, physical science, biological science ఈ మూడు సబ్జెక్టులు ఇప్పటిదాకా మీకు ఒక లెసన్ కూడా జరగలేదు. నిజమేనా? ఇది పరిస్థితి. గత ప్రభుత్వము విద్యను నిర్లక్ష్యం చేసింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా విద్యను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల లోపల పేద విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా చదువుకుంటున్నారు. మరి ఆ పేదలకు, ఆ పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందించకుండా ప్రభుత్వాలు ఈరోజు కావాలని నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నాయి. మనల్ని పాలించే పాలకులు రేపు నాది చేస్తే చదువుకోవాలని, వాడిని చదువు బాగా చదువుకునేటప్పుడు చదివించాలనేటువంటి ఉల్లాసం ఈయనకు పెరుగుతుంది. కానీ ఎంత చదివించినా వీనికి ఏమి రాదు అన్నప్పుడు మరి అట పనికి రాకుండా పోతాడు, పనికి చేయకుండా పోతాడు, మళ్ళీ ఇక్కడ చదువు రాదు, రెండింటికి చెడతాడనే ఉద్దేశంతో చిన్నప్పుడే చదువును బంద్ చెప్పేసి నాతో పాటు కూలికి రారా అని చెప్పేసి కూలికి తీసుకుపోయే పరిస్థితి ఉన్నది.
ఇది గట్టు మండలం యొక్క పరిస్థితి. రాష్ట్రంలోనే ఈ పరిస్థితి ఉంది. బడ్జెట్ లో 10-11% కేటాయిస్తామన్నటువంటి నిధులు కేటాయిస్తామన్నటువంటి విద్యాశాఖకు కేటాయిస్తామన్నటువంటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఆ విధంగా కేటాయించకుండా ఉద్దేశపూర్వకంగానే ప్రజలు చదువుకుంటే చైతన్యవంతులైతే ప్రశ్నిస్తారు, ఓటును అమ్మరు. ఓటును వాళ్ళు అమ్మిన రోజులు మేము కొనుక్కుంటాం, మేము అధికారం లేకొస్తాము. ఎప్పుడైతే హుషారైతే ఈయన కొడుకు చదువుకుని మంచి ఆఫీసర్ అయితే ఈయన 500 తీసుకుని ఓటేసే పరిస్థితి ఉండదు. నా కొడుకే సంపాదిస్తున్నాడు పోయి నేను ఎందుకు తీసుకుంటా అంటాడు. కాబట్టి ఇట్లా
సంవత్సరం సంవత్సరం తరగతి పెరుగుతుంది సార్. కానీ 5వ తరగతికి వస్తే చిన్న బండ వరకు వాళ్ళు రాకుంటే వాడు 5వ తరగతి చేసి ఏం లాభం ఉంది? బుక్కులు మొయ్యడం తప్పనిస్తే లాభం ఏముంది దాంట్లో చదివి? ఇప్పుడు అందరికి మీకు అందరికి తెలిసిన విషయమే కదా ఇది, నేను ఒక్కడో చెప్పాల్సిన పద్ధతి కాదు.
నేను ఏమంటున్నా అంటే నువ్వు ఒక అధికారి వచ్చినప్పుడు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాలకుడు వచ్చినప్పుడు
మా పాలకులు ఎవరు పట్టించుకున్నారు మమ్మల్ని? ఆయనతో ఓటేసిన రోజు ఒకటే, ఈ జెండా తీసి ఇంకో జెండా కప్పినాడంటే వాడు మా ఓడు కాదు, పెట్రి ఫోటోలు. ఇప్పుడు మా ఊరు జనరేషన్ చాలా రోడ్డు పోయింది. ఒక దాని బిల్లలు ఎద్దులకు లాలం బిల్లలు కొడతాను నేను. కొట్టనీకి పోయినాక ఉత్త బిర్యానీ తినేంటే వాడు మా ఊడు కాదనేది మా గుడ్డికి చేరిన మా పక్షులను పెట్టిండ్రు. ఈడ ఇట్లా లేదు. ఈడ మాకు ఈ రాజకీయాలు అవసరం లేదు, మా పిల్లలకి బడి చదువు అవసరం మాకు.
ఇది పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలా, మీరు కూడా కరెక్ట్ వాళ్ళకు ఓట్లు వేయాలి.
మేము పైన ప్రభుత్వాలు మాకు అవసరం లేదు.